సో ఈ భాగ్యం అనేది ఎట్లా వచ్చింది, ఎట్లా తయారైంది అంటే, మనము ఏవైతే కర్మాలు చేస్తున్నాం కదా, ఆ కర్మాల యొక్క బంధన మొత్తం అది జమ అవుతుంది. అండ్ జమ అయ్యి ఒక రోజు మనకు ఆ భాగ్య రూపంలో మనకు అది దొరుకుతున్నది. అదే మన అదృష్టం అనుకోండి, దురదృష్టం అనుకోండి. సో ఈ నా భాగ్యం బరాబర్ లేదు, నా ఇప్పుడు మంచి సమయం లేదు అంటే, ఎందుకు లేదు అంటే దానికి బాధ్యత నీదే. నువ్వే పూర్వంలో ఏదో మంచిగా చేయలే. నా భాగ్యం ఇవాళ బాగుంది, నా అదృష్టం బాగుంది అంటే ఎందుకు అంటే దానికి కారణం నువ్వే. ఓకే, బాధ్యత నీదే, నువ్వు పూర్వంలో ఏదో మంచిగా చేశావు. సో అందరికీ వాళ్ళ వాళ్ళ కర్మాల యొక్క ఫలితం ద్వారానే వాళ్ళకు భాగ్యంలో ఏం దొరకాలి అదే దొరుకుతుంది. వేరే వాళ్ళ యొక్క కర్మాలతో వాళ్ళకు ఏం సంబంధం లేదు. సో మీ కర్మంతోనే మీకు ఏం దొరకాలి అది దొరుకుతుంది. ఇప్పుడు ఒక స్టోరీ చెప్పారు. సో ఒక లేడీ, ఒక అక్క ఉన్నారు. ఓకే, కిటీ పార్టీకి వెళ్ళారు. కిటీ పార్టీ అంటే లేడీస్ వాళ్ళు హోటల్ కి వెళ్తారు, పార్టీ చేసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. సో ప్రతిసారి కిటీ పార్టీలో ఆ గ్రూప్ లో ఒక్కొక్కసారి ఒకరికి లాటరీ వస్తుంది అనుకోండి, లాటరీ వేస్తారు, లాటరీలో ఎవరి పేరు వస్తుంది, వాళ్ళకు ఆ రోజుది మొత్తం డబ్బు కలెక్షన్ వాళ్ళకు ఇచ్చేస్తారు. అండ్ వాళ్ళే హోటల్లో అది మొత్తం బిల్ కట్టాలి, లంచ్ చేస్తారా లేకపోతే ఏం తింటారు. ఇది రియల్ స్టోరీ. సో ఆ సిస్టర్ కి ఏమైందంటే ఆ రోజు లాటరీలో ఆమె యొక్క పేరు వచ్చింది, 1,00,000 రూపాయలు ఆమెకు వచ్చింది. 1,00,000 రాగానే ఆమె చాలా ఖుషి అయిపోయింది. సో ఖుషి అయింది, చాలా ఆనందంగా ఉంటాం కదా 1,00,000 రాగానే. సో అది వెయిటర్తో పిలిపించి ఒక బ్యాగ్ తీసుకోరండి, ఒక క్యారీ బ్యాగ్ తీసుకోండి అని 1,00,000 రూపాయలు ఆ క్యారీ బ్యాగ్ లో పెట్టుకున్నారు. అండ్ తిన్న తర్వాత లాస్ట్ లో ఏదైనా హోటల్ ఆర్డర్ లో ఏదైనా మిగిలితే అది కూడా పార్సల్ తీసుకోబోతారు. ఆమె ఏం చేసిందంటే ఆ పప్పు, దాల్ అంటారు, ఆ పప్పు మిగిలింది కదా, అది కూడా ఒక ప్యాకెట్ లో ప్యాక్ చేసేసి ఆ క్యారీ బ్యాగ్ నాకు ఇచ్చేయి అన్నది. సో ఇప్పుడు ఆమె చేతుల్లో 2 క్యారీ బ్యాగ్స్ ఉన్నాయి. ఒక క్యారీ బ్యాగ్ లో 1 lakh rupees ఉన్నది, 1,00,000 రూపాయలు. ఒక క్యారీ బ్యాగ్ లో పప్పు ఉన్నది. సో అవి రెండు తీసుకొని ఆమె ఆనందంతో కార్ ఎక్కింది. కార్ లో FM radio ఉంటది, మంచిగా అద్దాలు పెట్టుకొని ఇక ఇవాళ పోతా నేను, ఇది కొంటాను, మంచి సారీస్ కొనేస్తా, మా హస్బెండ్ కి ఇట్లా చెప్తా అట్లా చెప్తా అని ఆనందంగా ఇట్లా పోతున్నది. అక్కడ రోడ్ మీద రెడ్ సిగ్నల్ వచ్చింది, బండి ఆగింది. ఒక భిక్షం అడిగే వ్యక్తి వచ్చిండు. సో అమ్మ భిక్ష ఇవ్వండి ఇవ్వండి, ఆకలి అవుతుంది, నాకు తినాలి, ఏదైనా ఇవ్వండి అంటే ఈమెకు ఇక్కడ ఫుల్ ఖుషి కదా, జోష్ ఉన్నది. సో సరేలే, ఇది ఒక నా దగ్గర పప్పు ఉన్నది, నువ్వు పప్పుతో ఏదైనా అన్నం తినేసేయని ఒక క్యారీ బ్యాగ్ తీసేసి ఆ భిక్షం అడిగే వ్యక్తికి ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత ఇంటికి పోయింది. ఇంటికి పోయిన తర్వాత అక్కడ లాకర్ లో డబ్బు పెడదామని ఆ క్యారీ బ్యాగ్ ఇట్లా పట్టుకుంటే ఆ క్యారీ బ్యాగ్ గరం గరం మెత్త మెత్తగా ఉన్నది. దాని లోపల పప్పు ఉన్నది. అంటే ఆమెకు సడన్లీ ఏం గుర్తుకొచ్చిందంటే, ఆ రెండు బ్యాగ్స్ లో ఏ బ్యాగ్ లో అయితే లక్షల రూపాయలు ఉన్నది, ఆ బ్యాగ్ నేను బిచ్చం అడిగే వ్యక్తికి ఇచ్చేసిన, అండ్ ఈ పప్పు ఉన్న బ్యాగ్ నేను ఇంటికి తీసుకొచ్చేసిన. అది అర్థం కాగానే ఆమెకు చక్కర వచ్చింది. చక్కర వచ్చి ఆమె పడిపోయింది, హాస్పిటలైజ్ అయింది. హాస్పిటల్ బిల్ కూడా 1 లక్ష అయిందంట. సో ఇప్పుడు పరిస్థితి చూడండి, ఆ భిక్షం అడిగే వ్యక్తి ఏం కష్టపడిండని, ఏం చేసిండు? ఓకే, చెమటలు గారిండా? ఏం చేయలే. 1 లక్ష రూపాయలు ఉట్టిగా వచ్చేసినాయి చేతిలో. ఎందుకు అంటే అప్పుడు ఆ సమయంలో అతని యొక్క పుణ్యం అనేది ఉదయించింది, ఆ పుణ్య ఫలం అది. కానీ ఈమెకు ఇట్లా ఎందుకు జరిగింది, పప్పు ఎందుకు మిగిలిపోయిందంటే ఇతని యొక్క సమయం అట్లా ఉన్నది. ఆ పాపం అనండి ఏదైనా కానీ కర్మ ఫలితంతోనే అది జరిగింది. సో ఏం చేయలే కానీ ఇట్లా జరుగుతున్నది. సో ఏదైనా జరుగుతున్నది అంటే ఇది మన భాగ్యంతోనే జరుగుతున్నది. అండ్ భాగ్యం ఎట్లా తయారైతుందంటే మనం చేసే కర్మల ద్వారా, మన ఆలోచన సరళి ద్వారా, మన విచారం ద్వారా, మన భావాల ద్వారా మన కర్మం తయారైతుంది. సో పుణ్యం ఉదయం అవుతుందంటే మనము మన భావం మంచిగా పెట్టుకుంటున్నాము. పాపం ఉదయం అవుతుంది అంటే మనం పూర్వంలో ఏదో ఒకటి చెడు భావన పెట్టుకున్నాము, హింస, పాపము, దొంగతనము, వేరే స్త్రీ మీద వేరే దృష్టితో అపచారంతో చూడాలి, ఇవన్నీ మనం చేసినామంటే పాపం బంధిస్తున్నాము. అండ్ ఇవన్నీ మనం చేస్తలేమనుకోండి, భవిష్యత్తులో మనం మంచి సమయం నిర్మాణం చేస్తున్నాము, మంచి భాగ్యం మనము నిర్మాణం చేస్తున్నాము.